Hi, welcome to my YouTube channel Kalyani Kitchen Kadapa రుచులు. ఈరోజు ఈ వీడియోలో మన పెద్దవాళ్ళు అప్పటి కాలంలో చేపల పులుసు ఎలా తయారు చేసుకుంటూ ఉన్నారో ఈ వీడియోలో చూపించేస్తాను. మంచి సువాసన, రుచి, అలాగే బయటే ఉంచిన 2 రోజుల పాటు నిలువ ఉంటుంది. దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకుంటారో ఈ వీడియోలో చూసేద్దాము. 4 టేబుల్ స్పూన్స్ ధనియాలు, కారానికి సరిపడా ఎండుమిరపకాయలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 10 మిరియాలు, అలాగే 20 గింజల వరకు మెంతులు. కంపల్సరీగా ధనియాలు వేస్తేనే మనకు ఆ ఫ్లేవర్ అనేది వస్తుంది. అప్పటి కాలంలో ధనియాల పొడి అవి వేసి చేసేవారు కాదు. అలా ఫ్రెష్గా అప్పటికప్పుడు నూరుకొని వేసుకోవడం వల్ల ఎండుమిరపకాయలు, ధనియాలు మంచి రుచి, ఫ్లేవర్ వచ్చేది. తర్వాత చింతపండు, ఒక పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండుని నీళ్ళలో వేసి నానబెట్టుకోవాలి. 3 ఉల్లిపాయలని, అలాగే ఒక 3 పచ్చిమిరపకాయలని కట్ చేసి పక్కన పెట్టుకోండి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని చూపించిన ధనియాలు, ఎండుమిరపకాయలు ఈ విధంగా లో ఫ్లేమ్లోనే దోరగా వచ్చేంత వరకు వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలి. చల్లారిన తర్వాత ఒక మీడియం సైజ్ జార్లో వేయించి పెట్టుకున్న ధనియాలు, ఎండుమిరపకాయలు జార్లో వేసేయాలి. అప్పటికప్పుడు మనము ఇలా మసాలా గ్రైండ్ చేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది, అలాగే టేస్ట్ కూడా ఉంటుంది. కొద్దిగా కొబ్బరి ముక్కలు, ఒక 4 టేబుల్ స్పూన్స్ వరకు ఉంటాయి కొబ్బరి ముక్కలు కూడా. మూత పెట్టేసి ఫస్ట్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మూత తీసేసి ఇందులో ఒక వెల్లుల్లి గడ్డ, మొత్తం పొట్టు తీసేసిన వెల్లుల్లి గడ్డ రెబ్బలన్నీ వేసేయాలి. మూత పెట్టేసి ఇవి కూడా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ అయిన తర్వాత మనము చూపించిన ఉల్లిపాయలు కొద్దిగా వేసుకోవాలండి. కొద్దిగా ఉంచుకోవాలి. మనము ఫిష్ని ఈ మసాలా మిశ్రమం కలిపేటప్పుడు కొద్దిగా వేసుకోవాల్సి వస్తుంది కాబట్టి అందులో సగం వేసుకోండి. సగం వేసి ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత మనకు మసాలా ముద్దలాగా తయారవుతుంది. ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. కొద్దిగా బరక అనేది ఉంది కదా, మూత పెట్టేసి ఇంకొద్దిసేపు గ్రైండ్ చేసుకుంటే మనకి మెత్తగా అనేది గ్రైండ్ అవుతుంది. ఇప్పుడు మూత పెట్టేసి ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఈ చేపల పులుసు ఎవరు చూపించిన విధంగా అయితే చూపిస్తున్నాను. మన పెద్దవాళ్ళు ఇలానే చేసుకుంటూ ఉండేవాళ్ళు. ఈ ప్రాసెస్ మీకు కూడా చూపించాలనేసి అయితే చూపించేస్తున్నాము. మేము చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు మా కడప సైడు మా అమ్మమ్మ, నాయనమ్మ వాళ్ళైతే ఈ విధంగా అయితే తయారు చేసి పెట్టేవాళ్ళు. అబ్బా, ఎంత టేస్ట్ ఉంటా ఉన్నిందో. ఆ రుచి ఇప్పుడైతే రాదండి. అదే విధంగా రావాలంటే ఈ ప్రాసెస్లో చేయండి, మీకు కూడా వస్తుంది. మసాలా గ్రైండ్ చేసుకొని ప్లేట్లో పెట్టేసుకున్న తర్వాత చూపించిన చింతపండు గుజ్జు మొత్తము ఫిల్టర్ చేసి ఒక బౌల్లో వేసి పెట్టుకోండి. అలాగే ఒక పాత్రలో చేప ముక్కలన్నీ మీరు ఏ చేప అయినా తీసుకోవచ్చు. మా వదిన తీసుకున్న చేప అయితే బొచ్చ చేప. ఇది కర్రీకైనా ఫ్రైకైనా చాలా బాగుంటుందంట టేస్ట్. ఈ చేప మీకు అవైలబుల్గా దొరికితే ఒకసారి ఈ చేపను తెచ్చుకొని చేసుకోండి. మా వదిన చేసిన క్వాంటిటీ అయితే 1 కిలో వరకు ఉంటుంది ఫిష్. గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా మొత్తం వేసేసి ఇలా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే 3 నుండి 4 వరకు కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, మనము జ్యూస్ మొత్తం ఫిల్టర్ చేసుకున్నాం కదా చింతపండు మొత్తం వేసేయాలి. మీరు తీసుకునే ఎండుమిరపకాయలను బట్టి పులుపు కారం అనేది కరెక్ట్గా చెక్ చేసుకోండి. కర్రీ బాగుంటుంది fish curry. తర్వాత మిక్సర్ జార్లోనే ఒక కప్పు వరకు నీళ్ళు వేసేసి వేస్ట్ కాకుండా అవే వేసింది మా వదిన. ఇప్పుడు ఇవన్నీ మిక్స్ చేసుకోవాలి. ఒక చేత్తో వీడియో తీయడం వల్ల మిక్స్ చేయడానికి అవ్వడం లేదు. మిక్స్ చేసిన తర్వాత చూపించేస్తుంది. ఒక పాత్రలో మనము చేపల కూర ఎందులో అయితే వండుకోవాలనుకుంటున్నామో అందులో 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసేయాలి. ఆయిల్ వేసేసి మనము చేపలు, మసాలా, ఉల్లిపాయలన్నీ మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా, అవన్నీ వేసేయాలి. అవన్నీ వేసేసిన తర్వాత ఒక్కసారి బాగా మిక్స్ చేసుకోవాల్సి వస్తుంది. ఇలా పచ్చి చేపలు ఉన్నప్పుడు స్పూన్తో కానీ గరిటెతో కానీ మిక్స్ చేసుకోవచ్చు, కానీ ఉడికేటప్పుడు మాత్రం గరిటె అసలే పెట్టకూడదు. అలా పాత్రతోనే కదిపామంటే అవి బాగా కదులుతాయి. చేపల కూర అనేది అలా మిక్స్ చేసుకోవాల్సి వస్తుంది. ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ 1 టేబుల్ స్పూను ఆముదం. అవునండి, ఆముదం వేస్తే ఎక్స్ట్రా ఫ్లేవరు, ఎక్స్ట్రా టేస్ట్ అనేది వస్తుంది. పాతకాలం కదా, అప్పట్లో ఆముదమే వేసుకొని చేసుకునేవాళ్ళు, ఇప్పట్లో అయితే వేయడం లేదు. అందుకే నేను మన పెద్దవాళ్ళు పాతకాలంలో ఎలా తయారు చేసుకుంటూ ఉన్నారో ఆ ప్రాసెస్ చూపించేస్తున్నాను. ఏ మసాలాలు కూడా వేయించాల్సిన అవసరం లేదు, అన్నీ పచ్చివే అండి. ఇలా ఆముదము కొద్దిగా ఆయిల్ వేసేసుకొని కొత్తిమీర అలాగే కరివేపాకు గుప్పుడు వరకు వేసేయండి. గుప్పుడు వరకు కొత్తిమీర, గుప్పుడు వచ్చేసి కరివేపాకు. పచ్చి కరివేపాకు వేయడం వల్ల మంచి రుచి అలాగే టేస్ట్ కూడా ఉంటుంది. మీ ఇష్టం అండి, మీకు గ్రేవీ అనేది గట్టిగా ఉండాలా పలుచగా ఉండాలనేసి మీకైతే తెలుస్తుంది కదా, అన్ని నీళ్ళు అయితే వేసుకోండి. మా వదిన కన్సిస్టెన్సీ ఆ విధంగా ఉండేలాగా నీళ్ళు వేసుకొని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఈ విధంగా ఉడికించుకోవాలి. అప్పుడప్పుడు మిక్స్ చేసుకోవాలి, కానీ గరిటెతో కాదు, అలా బౌల్తో తిప్పేసేయండి, కదులుతాయి. ఆ విధంగా మిక్స్ చేసుకుంటూ మూత పెట్టుకుంటూ మీడియం ఫ్లేమ్లోనే, హై ఫ్లేమ్లో పెట్టారంటే నీళ్ళన్నీ ఎగిరిపోతాయి, చేప అనేది ఉడకదు. మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి, అప్పుడు మనకి చేప అనేది బాగా ఉడికి మసాలా పడుతుంది. ఇప్పుడు మసాలా అయితే మనకి పులుసు చిక్కబడింది కదా, చేపల పులుసు కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు మూత పెట్టేసి స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తుంది.
స్టవ్ ఆఫ్ చేసిన ఒక 10 నిమిషాల తర్వాత అయితే చూపిస్తుంది. అంతే అండి, గుమగుమలాడుతూ పాతకాలంలో చేసుకునే పద్ధతిలో అయితే చేపల పులుసు అయితే తయారు చేసి చూపించేస్తున్నాను. బొచ్చు చేపల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. ఇది వేడి వేడి అన్నంలోకి తిన్నా లేదా రాగి సంగటిలోకి తిన్నా ఎక్సలెంట్గా ఉంటుంది. మీరు అస్సలు మర్చిపోలేరు. ఇన్ని రోజులు మిస్ అయ్యామే ఈ ప్రాసెస్ అని అయితే అనుకుంటారు. చూస్తున్నారు కదా, చేప ముక్కలు అనేది ఎక్కడ చెదరకుండా ఉండాలంటే గరిటె పెట్టి అస్సలే మిక్స్ చేసుకోకూడదు. కొద్దిగా వెడల్పు పాత్ర పెట్టుకొని వండుకోవాల్సి వస్తుంది. అలాగే గరిటె పెట్టకుండా తిప్పామంటే చేపలు కూడా ఎక్కడ మనకి విరిగిపోకుండా ముక్క అనేది అలానే ఉంటుంది. మనకి కర్రీ అనేది చల్లారిందంటే ఇంకొద్దిగా గ్రేవీ అనేది కొంచెం తిక్కుగా వస్తుంది. అలాగే చేప ముక్క కూడా గట్టి పడుతుంది. 2 రోజుల పాటు నిలువ ఉండే చేపల కూర అయితే రెడీ అయిపోయిందండి. ఇలా బౌల్లో వేసుకొని మీరు ఇంట్లో వాళ్ళైనా లేదా రిలేటివ్స్ ఎవరైనా వచ్చినా కూడా ఇలా ఒకసారి చేసి పెట్టండి. ఏంటి డిఫరెంట్గా ఉంది, బాగుంది, టేస్ట్గా అనేసి అయితే కడుపు నిండా భోంచేస్తారు. ఈ చేపల పులుసు అనేది చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు, చాలా సింపుల్గా అయిపోతుంది. చూస్తున్నారు కదా, ముక్క పట్టుకుంటే అలా సాఫ్ట్గా అయితే ఉంది. పీస్ అనేది జ్యూసీగా ఉంటుందండి. అది ఎక్కువ వేడిగా ఉండడం వల్ల చూపించలేకపోతుంది, కాలుతుంది బాగా. అంతే అండి. చల్లారిన తర్వాత వేడి వేడి అన్నం చేసుకొని ఇలా వేడి వేడిగా అయినా ఈ బొచ్చు చేపల పులుసు వేసుకొని తింటే అద్భుతంగా ఉంటుంది. చూస్తుంటూనే నోరూరిపోతుంది కదా. మరి మంచి రుచికరమైన చేపల పులుసు తినాలంటే ఈ ప్రాసెస్లో తయారు చేసుకొని మన పాతకాలంలో అమ్మమ్మ నాయనమ్మలు చేసిన ఈ చేపల పులుసుని మీ ఇంట్లో కూడా ఈ రెసిపీ ప్రిపేర్ చేసుకొని ఇంటిల్లి పాది కూర్చొని హ్యాపీగా కడుపు నిండా భోజనం అయితే చేసేయండి. అంత సూపర్గా ఉంటుంది. మరి ఆలస్యం ఎందుకు, తప్పకుండా ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో కామెంట్లో చెప్పేయండి. అలాగే రెసిపీ నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మర్చిపోవద్దండి.